అమ్మపార సూరా నంబర్ ఎనభై ఒకటి, సూరా అత్-తక్వీర్.
بسم الله الرحمن الرحيم.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. సూర్యుడు చుట్టివేయబడినప్పుడు, నక్షత్రాలు కాంతిహీనమైనప్పుడు, పర్వతాలు నడిపింపబడినప్పుడు, పది మాసాల సూడి వంటలు వాటి మానాన వదిలివేయబడినప్పుడు, అడవి జంతువులన్నీ ఒకచోట సమీకరించబడినప్పుడు, సముద్రాలు రాజేయబడినప్పుడు, ఆత్మలు తనువులతో అనుసంధానం చేయబడినప్పుడు, సజీవంగా పాతిపెట్టబడిన బాలిక ప్రశ్నించబడినప్పుడు, తను ఏ పాపం చేసిందని హతమార్చబడింది అని కర్మల చిట్టాలు తెరవబడినప్పుడు, ఆకాశం తోలు ఒలిచివేయబడినప్పుడు, నరకం మండించబడినప్పుడు, స్వర్గం చాలా దగ్గరకు తేబడినప్పుడు, ఆ రోజు ప్రతి ప్రాణి తాను తన వెంట తెచ్చుకున్నదేమిటో తెలుసుకుంటుంది. కనుక అది కాదు, వెనక్కి జరిగే నక్షత్రాలపై నేను ప్రమాణం చేస్తున్నాను. అవి సంచరించేవి, కనుమరుగైపోయేవి. గడిచిపోయేటప్పటి రాత్రి సాక్షిగా, ప్రకాశిస్తున్నప్పటి ఉదయం సాక్షిగా, నిశ్చయంగా ఇది గౌరవనీయుడైన సందేశవాహకుడు తెచ్చినటువంటి వాక్కు. అతడు శక్తిశాలి, అతడు సింహాసనాధిపతి దగ్గర ఉన్నత స్థానం కలవాడు. అతని మాట అనుసరణీయం, అతను ఎంతో నిజాయితీపరుడు. ఓ ప్రజలారా, మీ ఈ సహచరుడు పిచ్చివాడు కాదు. అతను ఆ సందేశహరుణ్ణి స్పష్టమైన గగనతలంపై చూసి ఉన్నాడు. ఇంకా అతను అగోచర విషయాలను తెలియపరచడంలో పిసినారి కూడా కాదు. ఇది శాపగ్రస్తుడైన శైతాను వాక్కు కూడా కాదు. మరి మీరు ఎటుపోతున్నారు? ఇది సమస్త లోకవాసుల కొరకు హితోపదేశం, మీలో రుజుమార్గాన నడవదలిచిన వారి కోసం. సర్వలోకాల ప్రభు అయిన అల్లాహ్ కోరనంత వరకు మీరేదీ కోరలేరు.